హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్న rajannasiricilla జిల్లా రుద్రంగికి చెందిన ఎర్రం నవీన్ అనే విద్యార్థిపై పోలీసులు అక్రమ కేసు పెట్టి జైలుకు పంపగా గురువారం నవీన్ స్వగ్రామం రుద్రంగికి సిపిఎం పార్టీ నాయకులు చేరుకొని నవీన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవీన్ బెయిల్ కోసం సిపిఎం పార్టీ ప్రయత్నిస్తుందని అన్నారు. ఆకుపచ్చని అడవులను తొలగించవద్దని విద్యార్థులు నిరసన చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసుల చేత లాఠీ చార్జీలు చేపిస్తూ అక్రమ కేసులు పెడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన భూములను మళ్లీ రేవంత్ సర్కార్ తిరిగి లాక్కోవాలని చూడడం బాధాకరమని, కార్పొరేట్ కంపెనీల కోసం యూనివర్సిటీ భూములను అమ్మకానికి పెట్టారని, సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకాన్ని ఆపాలని, అలాగే విద్యార్థులపై పెట్టిన కేసులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ముసం రమేష్, సిపిఎం జగిత్యాల జిల్లా కమిటీ సభ్యుడు తిరుపతి నాయక్, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు మరియు రుద్రంగి మండలం బాధ్యులు జవాజీ విమలక్క, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు చిలకబాబు పాల్గొన్నారు.
కొడతామని పోతారు.
చెప్పడం రేవంత్ రెడ్డిది ఇది పద్ధతి కాదు. రానున్న కాలంలో యూనివర్సిటీని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. భూమిని కాపాడుకున్న ప్రయత్నంలో ఎర్ర నవీన్ను అరెస్ట్ చేసి జైలు పంపించడం జరిగింది. ఇది అక్రమ అరెస్ట్ అని మేము ఇక్కడ ఉన్న పార్టీ ఖండిస్తున్నాం. ఏదంటే జగిత్యాల సిరిసిల్ల పార్టీ ఖండిస్తున్నాం. రానున్న కాలంలో ఖచ్చితంగా ఇంకా ఉద్రిక్తతం అవుతుంది. ఈరోజే ఇలా చలో పిలిపియడం జరిగింది, చలో రాజభవనం పిలిపియడం జరిగింది. అక్కడ ఎక్కడ విద్యార్థులను అక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. ఇది వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
పేద విద్యార్థులు ఎంతో మంది, వేలాది మంది విద్యార్థులు అక్కడ మంచి చదువుల కోసమని ఆ క్యాంపస్ను కాపాడుకోవడానికి ఆ జాగా మాది, ఆ భూమి మాది అని ముందు వరుసలో ఉండి కొట్లాడిన ఈ ఎర్రం నవీన్ మీద కేసు పెట్టడము ప్రభుత్వముకు చాలా సిగ్గుచేటని చెప్పుకుంటున్నాము. ఎందుకంటే వెంటనే ఎర్రం నవీనును కేసు ఎత్తేసి ఆయన కుటుంబానికి వాళ్ళు ఎంతో ఏడుస్తూ ఉన్నారు. ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలని మేము ఎర్రం నవీన్ పక్షాన మేము ఇక్కడ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. వెంటనే ప్రభుత్వానికి ఇలాంటి చర్యలు ఇట్లా పూనుకుంటే మీ భవిష్యత్తులో పుట్టగతులు ఉండవని మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వెంటనే కేసులందరి విద్యార్థుల మీద ఏవైతే కేసులు ఉన్నాయో అవన్నీ వెనక్కి తీసుకొని ఆ విద్యార్థుల క్యాంపస్ను మీరు బడు పెట్టుబడిదారులకు అప్పచెప్పకుండా ఆ క్యాంపస్ను అలాగే కొనసాగాలని గత కాంగ్రెస్ ప్రభుత్వం రాసిచ్చిన జాగాను మీది మీరే మళ్ళీ గుంజుకోవడం సరికాదని మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఎం పార్టీ.
యూనివర్సిటీకి సంబంధించిన భూములను ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు అమ్మకానికి పెట్టడాన్ని నిరసిస్తూ హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా పెద్ద ఎత్తున విద్యార్థులు, ప్రజా సంఘాలన్నీ పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరుగుతుంది. ఆ భూములు కాపాడుకోవాలి, ఆ యూనివర్సిటీకి చెందాలనే పోరాటం పెద్ద ఎత్తున సాగుతున్న సందర్భంగా రుద్రంగికి చెందినటువంటి ఎర్రం నవీన్ కుమార్ అనే అతను ఆ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆయన మీద ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది, జైలుకు పంపించడం జరిగింది. ఈరోజు rajannasiricilla జిల్లా సిపిఎం పార్టీ కమిటీ, అట్లాగే జగిత్యాల జిల్లా సిపిఎం పార్టీ కమిటీ నాయకులు అందరం కలిసి వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మను, వాళ్ళ మొత్తం వాళ్ళ కుటుంబాన్ని కలిసి వాళ్ళకు ధైర్యం చెప్పడం జరుగుతూ ఉంది. ఎర్రం నవీన్ అనే విద్యార్థి నాయకుడు పెద్ద ఎత్తున ప్రజల కొరకు, అక్కడ యూనివర్సిటీ కాపాడడం కొరకు, ఆ భూములు కాపాడడం కొరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నటువంటి నాయకుడిని అభినందిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే ఆయన విడుదల చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నించాలి. ఈ రకంగా అక్రమ అరెస్టులు చేస్తూ ఉంటే ఆ ఉద్యమం ఆగదు, ఇంకా ఉద్యమం పెద్ద ఎత్తున కొనసాగుతుందని సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వం ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మరి ఆ ఏదైతే యూనివర్సిటీకి సంబంధించిన భూమి ఏదైందో వాళ్ళకి అప్పచెప్పాలి. భవిష్యత్ తరాలకు అది కాపాడే విధంగా వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉండాలి. ఈరోజు మీరు ఏదో కాంట్రాక్టర్లకు బడ పెట్టుబడిదారులకు అమ్మితే భవిష్యత్